ఎవరిది వాళ్ళకే నిరూపించుకుంటూ మీలో ఉన్న టాలెంట్, ఇది నీ టాలెంట్, నా దగ్గరికి వాళ్ళు వచ్చారా డబ్బున్న వాళ్ళు అలా అనేది కాకుండా ప్రతి మనిషిలో ఒక టాలెంట్ అనేది దాగి ఉంటుంది, ఒక ప్రతిభ అనేది ఉంటుంది. అది బయటికి తెలియచేశాను, చూపించాను. ప్రత్యక్షంగా చూపించకపోయిన వాళ్ళంతా వాళ్ళు తెలుసుకునేటట్టు ఇది నీ మార్గం, ఇది this is your route, this is your way, this is wrong way, this is right way, go this side అనేసి అలా స్పిరిచువల్గా ఎవరికి వాళ్ళకి అనుభవం వేరు, అనుభూతిని తెలియజేస్తూ ఇన్ని సంవత్సరాలు చాలామందికి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి, ఎన్నో మిరాకిల్స్ ఉన్నాయి, అద్భుతాలు ఉన్నాయి. కొంతమంది బయట పెట్టగలిగారు, కొంతమంది బయట పెట్టలేకపోయారు, కొంతమందికి స్టేజ్ ఫియర్ ఉంటుంది, చెప్పలేరు, నలుగురిలో కమ్యూనికేషన్ స్కిల్స్ లేకపోవడం వల్ల కూడా ఎక్స్ప్లెయిన్ అండ్ అది అంటే ఎక్స్ప్లోజర్ చేయలేకపోవచ్చు. ఇలా అనేక రకాలైనటువంటి ఎంతోమందికి ఎన్నో ఉన్నాయి అద్భుతాలైనటువంటి వాటన్నిటిని ఎవరికి వాళ్ళు తెలియచేయాలి. ఎక్కడో ఉంటూ ఒక కార్యానికి కర్తలు మీరే, మీరే నన్ను ముందుకు తీసుకువెళ్ళాలి, మీ భుజాల మీదే తీసుకుని వెళ్ళండి. ఏదైనా సరే స్ఫూర్తి అనేది అన్ని 10 మందికి ఒక ఇన్స్పిరేషన్. ఈ రోజున ధ్యాన స్ఫూర్తి, స్ఫూర్తి శ్రీ అని పెట్టింది కూడా మీరే ధ్యానానికి ఇంకొక 10 మందికి మీరే ధ్యానానికి ఒక స్ఫూర్తి, ఇన్స్పిరేషన్ అవ్వాలి. ఇన్స్పిరేషన్ అది రావాలి. ఈరోజు నేను నామకరణం పెడతాం కదా, చాలా మందికి ఎన్నో వస్తూ ఉంటారు, పిలుస్తూ ఉంటాను, నేను మెచ్చుకుంటూ ఉంటాను. That is your responsibility. ఇంకా పెరిగినాయి, మీ బాధ్యతలు పెరిగినాయి. నేను మెచ్చుకోవడం అంటే మీ బాధ్యత పెరిగినట్టే. దాన్ని నిలబెట్టుకోండి, కాపాడుకోండి, కంటిన్యూ చేయండి, రెట్టింపు చేయండి. అలా ఉండాలి. కానీ ఇది పెట్టిన కానీ ఈ రోజుతో చాలు మమ్మ అనుకుంటే ఎలా? That's not correct. ఈ రోజున ఇస్తున్నాను అంటే ఒక బాధ్యత అనేది ఇస్తున్నా అంటే దాన్ని రెట్టింపుగా, ఇది మనకెందుకులే నాకెందుకులే అనుకుంటే ఎలా అండి? నాతోనే ప్రారంభమవుతుంది ఎక్కడైనా సరే, అది నాతోనే ఎండ్ అవుతుంది. మేము మనము అనేది మధ్యలో అనుకున్నా I me mine, ఇది దీంతోనే స్టార్ట్ అండ్ ఎండ్. ఈ మధ్యలో వచ్చినవి అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయండి. అశాశ్వతమైన దాని గురించే పరుగులు పెడుతుంటారు. మనిషి అనేవాడు, మానవుడు అనేవాడు, మనిషి అనేవాడు మనిషి మనిషిగా మారిన తర్వాత ఆధ్యాత్మికం వైపు పరుగులు పెడతాడు. అది శాశ్వతం అని తెలుసుకుంటాడు. ఏదైనా సరే నేను చెప్పేటువంటి మోక్షం ఇదన్నీ సరే, మరణం తర్వాత అనేది అంత కల్లా. బిఫోర్ మీరు అనుభూతికి రండి. ఎన్ని సంవత్సరాలు, కోట్ల, మిలియన్స్ are billions అనుకోవచ్చేమో సృష్టి ప్రారంభమై రకరకాలైనటువంటి వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. ఎక్కడా కూడా ప్రత్యక్ష అనుభూతి అనేది మనం పొందలేదు.